హై లైలా ప్రియురాల వెయ్యి నా మెడలో వరమాల, పిల్లకల పెళ్ళికల కన్నె కోరిన వరమియవేళ, లోకమంతా తెలిసేలా ఏకమయ్యే జతలీల శుభలేఖలు రాసిన వేళ. హై లైలా ప్రియురాల వెయ్యి నా మెడలో వరమాల, పిల్లకాల పెళ్ళికాల కన్నె కోరిన వరమియవేళ. ఎటు చూస్తున్నా శుభశకునాలు కనబడుతున్నవి కదా, ఎవరేమన్నా పెళ్లి మంత్రాలై వినబడుతున్నవి కదా. ప్రేమగిమ చాలించేసి పెళ్ళాడేసే వేళయింది, ప్రేయసి కాస్త పెళ్ళామయ్యే ఆసు ముహూర్తం వచ్చేసింది. కళ్యాణ వైభోగంతో కన్యాదానం కాని అబ్బాయి, ఆ పైన నా ఒళ్ళోనే కాలక్షేపం చేయాలమ్మాయి. చిలకల హాయ్ లైలా ప్రియురాల వెయ్యి నా మెడలో వరమాల, పిల్లకల పెళ్ళికల కన్నె కోరిన వరమియ వేళ. వరుడిని నేనై పరిణయమాడే పిల్లకి పల్లకి తేనా, ఇది వరకెప్పుడు పరిచయమవని సిగ్గుకి దగ్గర కానా. పిల్లమ్మే ఇక పరివారంతో చుట్టాలంతా వస్తారంట, చిన్న పెద్ద సకు సకుటుంబంగా చుట్టూ చేరి చూస్తారంట. మొగాలి డివ్వి డివ్వి డివ్విట్టంతో డోలు సన్నాయి, మొగుడి వేషంలో నిన్నే చూసి నవ్వేస్తానోయి. కిలకిలా హాయ్ లైలా ప్రియురాలా వెయ్యి నా మెడలో వరమాల, పిల్లకాల పెళ్ళికాల కన్నె కోరిన వరమియ వేళ, లోకమంతా తెలిసేలా ఏకమయ్యే జతలీలా శుభలేఖలు రాసిన వేళ.